Hi అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదండి, ఎగ్ దమ్ బిర్యానీ అండి. చాలా బాగుంటుందండి. నేను చెప్పే విధంగా కొలతలతో కరెక్ట్గా మీరు కూడా చేస్తే ఎగ్ దమ్ బిర్యానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. మన ఫ్యామిలీ మెంబర్స్తో చాలా ఎంజాయ్ చేస్తూ కూడా తినచ్చండి. ఈ ఎగ్ దమ్ బిర్యానీ అండి అసలు చూడడానికే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా గ్రేవీ, షేర్వా అలాంటి వాటితో కూడా అసలు పనే ఉండదండి. ఇందులోనే గ్రేవీతోనే చాలా బాగా వస్తుంది అన్నమాట. ప్రాసెస్ అంతా కూడా చాలా బాగుంటుందండి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూసేయండి. నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదారి. ముందుగానండి గుడ్లను ఉడకబెట్టుకోవాలండి. నేను 4 గుడ్లను తీసుకున్నాను. వీటిని ఉడకబెట్టుకోవాలన్నమాట. నేను బాస్మతి రైస్ అండి 1 అవర్ దాకా నానబెట్టుకున్నాను. మీకు ఒకవేళ టైం సరిపోతే ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకోండి. నెక్స్ట్ ఏంటి, నేను పచ్చిమిర్చి టమాటా మిక్సీ పెట్టుకున్నానండి. మీరు కారం చూసుకొని దాన్ని బట్టి మీరు ఎన్ని పచ్చిమిర్చి అయినా వేసుకోండి. నేను ఒక 2 పచ్చిమిర్చి ఒక టమాటా మిక్సీ పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్లో కూడా వెళ్ళిపోతారు. అలాగే పెరుగు తీసుకోవాలండి. నేను ఒక 2 స్పూన్స్ దాకా పెరుగు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేద్దాం. ఒక 2 స్పూన్స్ దాకా కారం వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే మీకు రుచి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు వీటంతటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాం కదండి పెరుగుది, ఇది పక్కన పెట్టేసుకున్నారు. ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకోండి, స్టవ్ వెలిగించుకోండి. ఒక 2 లీటర్ల దాకా నేను నీళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అండి హోల్ గరం మసాలాలన్నీ వేసేసుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని అండి బౌలింగ్ అయ్యేంత వరకు, పొంగొచ్చేంత వరకు అలాగా మరిగించాలండి. ఇలా మరుగుతుండగానండి రుచికి సరిపడి ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడండి మనం నానబెట్టుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రైస్ వేసేసాం కదండి, ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీడియంలో పెట్టేసుకొని కుక్ చేసుకుంటుండాలి. నెక్స్ట్ వేరే ప్రాసెస్లో కూడా వెళ్ళి నెక్స్ట్ అండి మరో బౌల్ బ్యాండిల్ పెట్టుకోవాలండి. ఇలా దలసరి బ్యాండిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగింది కదండి, ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఏంటి ఫ్రై ఆనియన్స్ కింద వేపేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. అవి అలా వేపుకున్న పక్కన పెట్టేసుకోవాలండి. ఆ ఆనియన్స్ చాలా బాగుంటాయండి బిర్యానీలో వేసుకుంటే, అందుకని గోల్డెన్ బ్రౌన్ లాగా వేపేసుకోవాలి, ఫ్రై ఆనియన్స్ కింద వేపేసుకోవాలన్నమాట అండి. వీటిని ఆనియన్ ఈ విధంగా బాగా వేపేసుకోవాలండి, బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఈ ఆనియన్ బిర్యానీలోకి మంచి టేస్ట్ని ఇస్తుంది అన్నమాట ఈ ఆనియన్. బాగా వేగిపోయినాయి కదండి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే బ్యాండ్లోకి అండి 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి.
ఇలా గుడ్లు వేపుకోవాలండి. నేను ఒక 4 గుడ్లు తీసుకున్నా, మీ ఇష్టం, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. గుడ్లకు నాట్లు పెట్టుకోవాలండి కంపల్సరిగా. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే మీ రుచికి సరిపడే ఉప్పు, అలాగే కొంచెం కారం. ఇప్పుడు ఈ గుడ్లన్నీ కూడా లో టు మీడియంలో పెట్టేసుకొని స్టవ్ వేయించేసుకోవాలండి. గుడ్లు బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందారు. మళ్ళీ ఇదే బ్యాండిల్లోనండి 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ మరిగిన తర్వాత అండి హోల్ గరం మసాలాలు అన్నీ వేసేసుకోవాలండి. మళ్ళీ అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడండి ఇందులోకి నేను పచ్చిమిర్చి టమాటా పేస్ట్ చెప్పాను కదండి, అది వేసుకోవాలి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడండి రైస్ కూడా కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా తీసేసి రైస్ సపరేట్ చేద్దారు. ఇలా ఇది వేగిపోయింది కదండి. నెక్స్ట్ మనం పెరుగుది మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి మొత్తం. వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఈ పెరుగుది కూడా అండి మొత్తం వేగిపోయి ఆయిల్ సపరేట్ అయిపోవాలండి. అలాగే ఇప్పుడండి కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలండి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. కొన్ని వాటిని కొన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు అండి అలాగే బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి, ఒక 2 స్పూన్స్ దాకా. ఇప్పుడు ఆ బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసేసాం కదండి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. వీటిని కూడా ఒక 5 మినిట్స్ ఈ మసాలాలో ఉంచేయాలి. అలాగే ఇప్పుడండి మీరు కొంచెం సాల్ట్ వేసుకోండి రుచికి చూసుకొని. ఇప్పుడు వీటంతటిని కూడా కలిపి ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వాటర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ దాకా వేసుకొని మూత పెట్టి మగ్గనిద్దారండి. ఇదిగోండి ఇలాగా ఒక 2 స్పూన్ ఒక చిన్న గ్లాస్లో హాఫ్ వాటర్ దాకా వేసుకున్నాం. ఇప్పుడు వీటన్నిటిని మూత పెట్టి మగ్గనిద్దారండి. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇందులో ఒక హాఫ్ దాకా గ్రేవీ మనం ఒక పక్కకి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి కొంచెం గ్రేవీ. ఇప్పుడు ఇందులోకి అండి మనం డ్రై చేసిన రైస్ ఉంది కదా, వాటిని కొంచెం వేసుకోవాలి. ఒక హాఫ్ దాకా వేసుకోవాలండి. ఒక లేయర్ దాకా ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి దీని మీద మనం ఇలా ఫ్రై ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మిగిలిన రైస్ అంతా కూడా పైన వేసేసుకోండి. ఇప్పుడు ఇలా రైస్ వేసేసుకున్నాం కదండి, మిగిలిన రైస్ కూడా. అలాగే కొన్ని ఇంకా మిగిలిన ఉన్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. అలాగే మనం గ్రేవీ పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి గ్రేవీ కూడా పైనంతా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కర్రీ అంతా వేసేసాం కదండి. ఇప్పుడు దీంట్లో ఇలా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసాం కదండి. ఇప్పుడు దీని మీద టిష్యూ వేసుకోవాలండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇలా టిష్యూ వేసుకున్నాం కదా, దీని మీద మూత పెట్టేసి ఇలా మూత పెట్టేసాం కదండి, ఆవిరిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడండి ఇలాంటి పెనం మీద పెట్టుకోవాలండి, అప్పుడు మాడిపోకుండా ఉంటుందన్నమాట రైసు. ఫస్ట్ అండి మీడియంలో పెట్టుకోవాలి, తర్వాత లోలో పెట్టేసుకోవాలన్నమాట. మీడియంలో 5 మినిట్స్ దాకా కుక్ అయిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఒక 10 మినిట్స్ దాకా కుక్ చేద్దారండి. అప్పుడు దమ్ము బాగా వస్తుంది అన్నమాట. దమ్ బిర్యానీ అయిపోయిందండి, చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందారు. స్టవ్ కట్టేసాం కదండి. ఇలాగా ఒక 5 మినిట్స్ దాకా ఉంచేద్దారండి. తర్వాత తీసి చూద్దారు. 5 మినిట్స్ అయిపోయిందండి, చూద్దారి. చూస్తున్నారు కదా ఎంత యమ్మీ యమ్మీగా వచ్చిందో దమ్ బిర్యానీ. అసలు ఇందులోకి ఇంకా రైతా అయినా గ్రేవీ కర్రీ అయినా ఏమీ అవసరం లేదండి, అంత బాగా వచ్చింది ఈ దమ్ బిర్యానీ. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.